హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Kavitha. Welcome back to Honey Ammu Power two eight two nine YouTube channel. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా ఉండే మటన్ వట్టి తునకల కర్రీ, అదే అండి dry mutton ఎలా చేసుకోవాలో చూద్దాం. ఏం లేదండి, చూడండి కర్రీ ఎంత బాగొచ్చిందో చూసారా? ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఈ కర్రీని. dry mutton అంటారండి వీటిని. చూడండి ఎంత బాగొచ్చిందో. ఈ కూర ఎలా చేయాలి ఏందనేది నేను మీకు మొత్తం వీడియో పెడుతున్నానండి, చూడండి ఒకసారి. నాన్ వెజ్ తినే వాళ్ళకి చాలామందికి తెలియని కూర వట్టి తునకల కర్రీ అండి. ఇది చాలా పాత వంటకం. దీన్ని ఎలా చేస్తారో చూద్దాము. పచ్చి మటన్ ఉంటుంది కదండి, ఆ పచ్చి మటన్కి పసుపు ఉప్పు కలిపి ఎండలో ఎండబెడతారు. ఇలా త్రీ డేస్ ఎండలో ఎండబెట్టుకోవాలండి. అలా ఎండబెట్టుకున్న మటన్ని వట్టి తునకల మటన్ అంటారు, అదే dry mutton అంటారండి. ఈ కూర టేస్ట్ కూడా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ వీటిలోకి వాటర్ పోసుకోవాలండి, ఎందుకంటే ఇవి డ్రై ఉన్నాయి కాబట్టి మనకి కొంచెం నానాలి నానాలి కాబట్టి ఓ టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని ఇలా గిన్నెలో వాటర్ పోసుకొని ఓ three hours two or three hours దాకా నానబెట్టుకోవాలి. లేదంటే వేడి నీళ్ళలో అయినా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దామండి. స్టవ్ మీద గిన్నె పెట్టాలండి. గిన్నెలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వట్టి తునకల కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, అయితేనే మనకు టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ గిన్నెను కొంచెం వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడవ్వాలండి. ఇప్పుడు దీంట్లో నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా సన్నగా తరుక్కోవాలండి మనము. చూడండి ఇలా ఉండాలి, ముక్కలు సన్నగా ఉండాలి ఆనియన్స్ మనకు. వీటిని ఒకసారి కలిపేసుకోవాలండి ఆనియన్స్ వీటిని. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి మనకి. కలర్ చేంజ్ అయ్యేదాకా ఉండనివ్వాలండి. చూడండి ఇప్పుడు గిన్నె మీద మూత పెట్టేసుకోవాలి. మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదండి వట్టి తునకలు, వీటిని ఒకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనకు ఆనియన్స్ ఇగో కొంచెం కలర్ చేంజ్ అయిందండి చూడండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం వేసుకోవాలండి. కొంచెం అల్లం ఎక్కువనే వేసుకోవాలి. వీటిని ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం అల్లం పచ్చి వాసన పోయేంత దాకా కొంచెం అటు ఇటు కలిపేసుకోవాలండి. మనకు అల్లం అనేది కొంచెం పచ్చి వాసన లేకుండా మొత్తం ఆనియన్స్లో కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి. చూసారా ఎలా ఉందో ఇప్పుడు.
చూడండి, ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాయిగా. మనం ఇందాకలే వాష్ చేసి పెట్టుకున్నాం కదండి వట్టి తునకలను, ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి వట్టి తునకలను. వట్టి తునకలు టూ మినిట్స్ కొంచెం అటు ఇటు కలిపి వాసన పోయేంతసేపు కొంచెం వేగనివ్వాలండి. వీటిని కాసేపు మూత పెట్టేసి వీటిని వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లో వట్టి తునకల్లోకి కొంచెం కారం, అంటే మీరు ఎంత కారం తింటారో అంత వేసుకోవచ్చు. కాకపోతే వట్టి తునకలకి కొంచెం ఎక్కువ కారం వేసుకుంటేనే మనకు కర్రీ ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుందండి. ఒకసారి కారం వేసుకొని కలిపేసుకోవాలి. చూసారా ఎలా ఉందో? ఇలా ఓ టూ మినిట్స్ వేగనివ్వాలండి వీటిని. వేగనిచ్చి ఇప్పుడు దీంట్లోకి టమాటాలు వేసుకోవాలండి. మనం ముందుగానే కట్ చేసుకున్న ఓ నాలుగు టమాటాలు వేసుకోవాలి. వట్టి తునకల కర్రీకి కొంచెం టమాటాలు ఎక్కువనే పడతాయండి మనకు, అందువల్ల కొంచెం టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టమాటాలు వేసుకుందామండి. టమాటాలు వేసుకొని దీంట్లో కొంచెం మనకు కూరకు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల, టమాటాల మీద సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే టమాటాలు అనేవి తొందరగా మగ్గుతాయండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసేయాలి వీటి మీద టమాటాలు మగ్గ. చూసారా ఇప్పుడు మనకు టమాటాలు ఎట్లా మగ్గినాయో, ఇట్లా మగ్గాలండి. ఇలా కాసేపు ఇంకా కూర అవ్వలేదు, కొంచెం ఇలా తిప్పేసి కాసేపు త్రీ మినిట్స్ మూత పెట్టేసి ఇంకా మగ్గనివ్వాలండి కూరని. ఇలా తిప్పేసుకొని మూత పెట్టేయాలి. చూసారా ఎలా ఉందో కర్రీ అనేది మనకు. చూడండి ఎలా ఉంది కర్రీ. ఇప్పుడు దీంట్లోకి మనము కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. వేసుకొని కలిపేసుకోవాలి కర్రీని. ఒకసారి కలిపేసుకోవాలండి కూర మొత్తం. టూ మినిట్స్ తర్వాత చూడండి ఎలా ఉందో మన కర్రీ రెడీ అయినట్టే. చూసారా ఆయిల్ పైకి ఫామ్ అయింది. ఇప్పుడు దీంట్లోకి పుదీనా వేసుకోవాలండి. పుదీనా వేసుకొని ఓ టూ మినిట్స్ అట్నే ఉండనివ్వాలి. చూడండి ఎంతో టేస్టీగా ఉండి వట్టి తునకల కర్రీ చూసారా ఎలా ఉందో. ఆయిల్ ఇలా ఫామ్ అవ్వాలండి, అయితే అప్పుడు మనకు కర్రీ అనేది రెడీ అయినట్టు. ఇప్పుడు మనకు కర్రీ రెడీ అయిందండి. చూడండి ఎలా ఉంది. ఎంతో టేస్టీగా ఉండే వట్టి తునకల కర్రీ అండి. చూడండి, ఇది హెల్త్ కూడా మంచిదండి. అంటే బలంగా లేని వాళ్ళు తిన్నా కూడా మంచిది, ఎంతో బలం వస్తుంది దీని వలన. మీరు కూడా ట్రై చేసి తినండి. కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది వట్టి తునకల కర్రీ. ఇవి మేము అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటామండి. ఇంట్లో ఎప్పుడైనా ఆటలు కోసినప్పుడు అప్పుడు ట్రై చేస్తామండి. ఎంతో టేస్టీగా ఉండే వట్టి తునకల కర్రీ చూసారా ఎలా ఉందో.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి. ఇప్పుడు దీంట్లోకి పైన కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని తినేయాలండి. ఎంతో టేస్టీగా ఉండే వట్టి తునకల కర్రీ రెడీ అయింది ఇప్పుడు మనకు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి తినండి. అలాగే ఎలా కర్రీ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.